ఆస్ట్రేలియాతో తొలి టెస్ట్ గెలిచిన టీమిండియా ఫుల్ జోష్లో రెండో టెస్ట్కు ప్రిపేర్ అవుతోంది. అయితే రెండో టెస్ట్ భారత్కు సవాల్గానే చెప్పాలి. అడిలైడ్ వేదికగా జరిగే match day and night pink బాల్తో ఆడనుండడమే దీనికి కారణం. గత పర్యటనలో పింక్ బాల్ టెస్ట్లో భారత్ చిత్తుగా ఓడిపోయింది. ఈసారి మాత్రం డే అండ్ నైట్ టెస్ట్లో గెలవాలని రోహిత్ సేన పట్టుదలగా ఉంది. అయితే ఈ కీలకమైన మ్యాచ్కు ముందు భారత్ స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రాకు అరుదైన వరల్డ్ రికార్డు ఊరిస్తోంది. బుమ్రా మరో వికెట్ తీస్తే ఈ ఏడాది టెస్టుల్లో యాభై వికెట్లు పూర్తి చేసుకోనున్నాడు. తద్వారా ఈ ఘనత సాధించిన తొలి బౌలర్గా జస్ప్రీత్ బుమ్రా చరిత్ర సృష్టిస్తాడు. ఈ ఏడాది ఇప్పటివరకు పది మ్యాచ్లు ఆడిన బుమ్రా మూడు పాయింట్ సున్నా నాలుగు ఎకానమీతో నలభై తొమ్మిది వికెట్లు తీశాడు. ఇందులో మూడు సార్లు ఐదు వికెట్ల ఘనతను అందుకున్నాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా తొలి టెస్టులో బుమ్రా ఎనిమిది వికెట్లతో సత్తా చాటాడు. ఈ మ్యాచ్కు రోహిత్ శర్మ దూరంగా ఉండడంతో బుమ్రానే భారత జట్టుకు సారథ్యం వహించాడు. పిచ్ను సరిగ్గా అంచనా వేసిన బుమ్రా జట్టును అద్భుతంగా నడిపించాడు. పేస్ పిచ్పై తనదైన బౌలింగ్తోనే కాదు, మిగిలిన బౌలర్లు కూడా చక్కగా ఉపయోగించుకుని విజయాన్ని అందించాడు. అయితే తొలి టెస్టులో బుమ్రా పలు రికార్డులు అందుకున్నాడు. టెస్ట్ చరిత్రలోనే అత్యుత్తమ యావరేజ్ కలిగిన రెండో బౌలర్గా నిలిచాడు. నలభై ఒక్క మ్యాచ్ల్లో ఇరవై పాయింట్ ఒకటి ఏడు యావరేజ్తో నూట డెబ్బై ఏడు వికెట్లు తీశాడు. అలాగే ఆస్ట్రేలియాను ఓడించిన రెండో ఏషియన్ కెప్టెన్ గాను అరుదైన రికార్డు నెలకొల్పాడు. అంతకుముందు ఈ రికార్డు టీమిండియా మాజీ కెప్టెన్, దిగ్గజ బౌలర్ అనిల్ కుంబ్లే కూడా సాధించాడు. ఇక టెస్టుల్లో అత్యుత్తమ బౌలింగ్ ప్రదర్శన చేసిన భారత కెప్టెన్ల జాబితాలో బుమ్రా నాలుగో స్థానంలో నిలిచాడు. పెర్త్ టెస్టులో భారత్ రెండు వందల తొంభై ఐదు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఆసీస్ గడ్డపై భారత్కిదే అతిపెద్ద విజయం. ఇరు జట్ల మధ్య డిసెంబర్ ఆరు నుంచి అడిలైడ్ వేదికగా రెండో టెస్ట్ ప్రారంభం కానుంది. ఈ మ్యాచ్కు ముందు భారత్ ఆసీస్ దేశవాళీ టీం ప్రైమ్ మినిస్టర్స్ ఎలెవెన్తో రెండు రోజుల ప్రాక్టీస్ మ్యాచ్ ఆడనుంది. తొలి టెస్టుకు దూరమైన రోహిత్ శర్మ జట్టులోకి తిరిగి రావడంతో బుమ్రా వైస్ కెప్టెన్గా వ్యవహరించనున్నాడు.